అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మనకి రేపు మార్గశిర శుక్ల ఏకాదశి. అందరికీ తెలిసిన విషయమే. రేపు చాలా విశేషమైన రోజు. ఎందుకంటే భగవద్గీత పుట్టినరోజు. అందుకే రేపటి ఏకాదశిని గీతా జయంతిగా కూడా వ్యవహరిస్తారు. అందరికీ తెలిసిన విషయమే కదా. ఒక గ్రంథానికైనా పురాణ పురుషులకైనా మనం ఉత్సవాలు చేసుకునేటప్పుడు శ్రీరామనవమి, కృష్ణాష్టమి, ఇంకేదైనా పర్వదినాలైనా సరే మనం చేసుకుంటే వాటిలో గ్రహించవలసిన విషయం ఒకటే. ఆ గ్రంథాలు, ఆ పురాణ పురుషులు మనకి చెప్పిన మంచి విషయాల్ని గ్రహించి స్వీకరించి ఆచరించడమే ఆ గ్రంథానికైనా ఆ పురాణ పురుషులకైనా మనం ఇచ్చే గొప్ప మర్యాద. వాటిని మనం ఆచరించాలి. రేపు గీతా జయంతి సందర్భంగా భగవద్గీత గురించి నా వంతు ప్రయత్నంగా ఒక చిన్న వీడియో అనమాట. ఈ భగవద్గీత ఎలా మొదలవుతుంది? ధృతరాష్ట్రుని ప్రశ్నతో మొదలవుతుంది. సంజయుడు ధృతరాష్ట్రుడు కూర్చుంటారు. సంజయునికి యుద్ధభూమిలో ఏం జరుగుతోందో తెలుసుకునే దివ్యశక్తి వస్తుంది. అక్కడ జరిగిందంతా కళ్ళకు కట్టినట్టు ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉంటాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ మామకా పాండవాశ్చేవ కిమ కుర్వత సంజయ. ఈ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో ఈ నావాళ్ళు ఇంకా అక్కడ కూడా ఇంత యుద్ధం వరకు వచ్చినా సరే స్వార్థం పోలేదు. నావాళ్ళు పాండవులు ఏం చేస్తున్నారు నాకు వివరించు సంజయ అంటే అలా మొదలవుతుంది. తర్వాత సంజయుడు చెప్తున్న సమాధానాలు, యుద్ధభూమిలో జరిగే ఘట్టాలు అంతా ఈ భగవద్గీతలో ఉంటాయి. తర్వాత అర్జునుడు యుద్ధం చేయలేనండం, కృష్ణ పరమాత్మ తనకి అసలు అన్ని యోగాలు బోధించడమే ఈ భగవద్గీత అనమాట. అయితే మనకి భగవద్గీతలో ఈ నలుగురు మాట్లాడిన మాటలు కనిపిస్తాయి. ధృతరాష్ట్రవాచ, సంజయోవాచ, అర్జునోవాచ అంటారు. వీళ్ళ ముగ్గురు పాత్రల పేర్లు వాళ్ళ పేర్లే చెప్పారు. అయితే కృష్ణ పరమాత్మ చెప్పింది మాత్రం శ్రీ భగవానువాచ అంటారు. మనకు విష్ణు సహస్రనామంలో కూడా వస్తుంది శ్రీ భగవానువాచ అని. అయితే ఈ భగవానుడు అన్నది శ్రీకృష్ణ భగవానుడు అంటాం. కేవలం కృష్ణునికి మాత్రమే పరిమితమైన బిరుదు అనమాట. ఆయన్నే మనం భగవానుడు అనాలిట. ఎందుకని అంటే ఇది వ్యాకరణంలో భగవానుడుగా మారింది, కానీ అసలు పదం అయితే భగవన్. నాకు అంతగా వ్యాకరణ విశేషాలు తెలియదు, నేను తెలుసుకున్నదే చెప్తున్నాను. భగవన్, భ గ వ మూడు అక్షరాలకి ఒక్కొక్క అక్షరానికి రెండేసి లక్షణాలు. తర్వాత నకారానికి ఒక విశేషార్థం చెప్తారు. భ అనే అక్షరానికి జ్ఞానము శక్తి, గా అక్షరానికి బలము ఐశ్వర్యము, వా అక్షరానికి వీర్యము తేజస్సు. ఈ మూడు రెళ్ళు, ఈ మూడు అక్షరాల్లో మూడు రెళ్ళు ఆరు గుణాలు కలిగిన వాడు కాబట్టి ఈ భగవన్ ఈ లక్షణాలన్నీ కేవలం కృష్ణ పరమాత్మకే ఉన్నాయని ఆయన్ని మాత్రమే శ్రీకృష్ణ భగవానుడిగా మనం చెప్పాలిట. భగవన్ భగవన్ అంటాము, అది భగవానుడిగా మారుతుందనమాట. అయితే ఏంటంటే నేను నా ఆసక్తి కొద్దీ చెప్తున్న విషయమే తప్ప పెద్దల నుంచి తెలుసుకొని ఇందులో ఏమైనా తప్పులుంటే మన్నించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. పెద్దలు చూస్తున్న వాళ్ళు ఎవరైనా.
భా అక్షరంలో ముందు జ్ఞానము, శక్తి ఈ అంశాలు చూద్దాం. జ్ఞానము అంటే ఏమిటంటే విషయాలను తెలుసుకోగలగడం, తెలుసుకొని ఉండడం. అయితే ఇది ఇందులో గొప్ప విషయం ఏమిటుందండి, జ్ఞానం మనకి ఉంది కదా, మనము తెలుసుకుంటాం కదా అనుకోవచ్చు. కానీ మన జ్ఞానం వేరు, పరమాత్మ జ్ఞానం వేరు. మనం ఒకసారి ఒకే విషయాన్ని తెలుసుకోగలం. ఎన్ని విషయాలు మనం మెదడులోకి ఎక్కించినా అవి ఒక వరుస క్రమంలోనే వస్తాయి తప్ప ఎట్ ఏ టైం అన్నీ మనకి ఒకేసారి కనిపించవు, గుర్తుకు రావు, గోచరం కావు. కానీ పరమాత్మకున్న లక్షణం ఏంటంటే మొత్తం ప్రపంచంలో జరుగుతున్న విషయాలన్నింటినీ ఒకేసారి తెలుసుకోగలడు స్వామి. అది జ్ఞానం అంటే. మనది సామాన్య జ్ఞానం, ఆయనది సర్వజ్ఞత. ఇది జ్ఞానం అంటే. తర్వాత శక్తి. శక్తి ఏంటంటే సమస్త సృష్టిని ధరించగలిగే శక్తి. ఇది మనకి లేదు కదా, మనకి శక్తి ఉంటుంది, ఏదో ఒక చిన్న పని చేస్తాం, మన శక్తి కొద్దీ యథాశక్తి చేసామంటాం. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సమస్తాన్ని ధరించగలిగే శక్తి పరమాత్మకుంది. తర్వాత బలం. నిజానికి శక్తి అన్నా బలమన్నా మనమైతే ఒకే అర్థంగా చెప్పుకుంటాం. కానీ పెద్దలు పూర్వాచార్యులు ఈ రెండిటికి విశేష అర్థాలను చెప్తారనమాట. బలం అంటే ఏంటంటే మనం ఒక వస్తువుని పట్టుకుంటాం అనుకోండి, కొంతసేపే పట్టుకోగలం, కొంతసేపటికి విసుగొస్తుంది, పక్కన పడేస్తాం. అది నిజంగా ఎంత అవసరమైనా సరే చేతుల్లో చెమటలు పడతాయి, మనకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, పక్కన పడేస్తాం. కానీ 5 ఏళ్ల పిల్లవాడుగా ఉన్న కన్నయ్య ఏం చేశాడు? గోవర్ధన పర్వతాన్ని చిటికన వేలుతో పట్టుకొని కదలకుండా 7 రోజుల పాటు నించున్నాడు. అది బలం అంటే. అది విశేషమైన బలం, మనది సామాన్యమైన బలం. తర్వాత ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే మనం సాధారణంగా ఐశ్వర్యవంతులు అంటే సంపద ఉన్నవాళ్ళు, మన భౌతిక అవసరాల్ని తీర్చేటటువంటిది ఐశ్వర్యంగా భావిస్తాం మనం. కానీ స్వామి విషయంలో అలా కాదు. ప్రతిదాన్ని నియంత్రించగలిగే సామర్థ్యం, కంట్రోలింగ్ ఎబిలిటీ, ప్రతిదాన్ని నియంత్రించగలిగే సామర్థ్యాన్ని ఐశ్వర్యం అంటారు. ఈ లక్షణం కృష్ణ పరమాత్మకు మాత్రమే ఉంది. తర్వాత వీర్యం. దీనికి కూడా పెద్దలు విశేషమైన అర్థాలను చెప్తారు. నాకు అంత జ్ఞానం లేదు కాబట్టి నేను తెలుసుకున్న చెప్తున్నాను. ఏది ఎంత ధరించినా సరే ఎప్పటికీ మార్పు చెందనివాడు. మార్పు చెందనివాడు కాబట్టి ఆయన్ని వీర్యవంతుడిగా చెప్పచ్చు. ఆయనకున్న గొప్ప లక్షణం వీర్యం అనే లక్షణం అనమాట. తర్వాత తేజస్సు. తనకున్న విశేషమైన యోగ్యత వల్ల ప్రతిదాన్ని కప్పి ఉంచగల తేజస్సు, కాంతి కలిగిన వాడు కాబట్టి ఆయన తేజస్సు కలవాడు. ఇదొక గొప్ప లక్షణం. చూసారా, ఈ 6 లక్షణాలు ఎవ్వరికీ లేవు. ఇవి మనకేంటంటే ఆధునిక కాలంలో అనేక మంది భగవాన్లు పుట్టుకొస్తున్నారు, వాళ్ళందరూ కానే కారు. నిజానికి మనం పురాణాలు చూస్తే పెద్దలు పూర్వాచార్యులు చెప్పింది ఏంటంటే వాల్మీకి భగవానుడు, వ్యాస భగవానుడు, నారద భగవానుడు ఇలా వ్యవహరిస్తూ ఉంటారు. అంటే పరమాత్మకున్న ఈ గుణాల్లో, ఈ 6 లక్షణాల్లో ఏదో ఒక గుణం ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళలో ప్రతిబింబించడం చేత వాళ్ళను కూడా అప్పటికప్పుడు అలా వ్యవహరించే విధానం ఉందని శాస్త్రంలో చెప్పారు. అయితే మనకి స్వామి ఒకటే చెప్పాడండి, మీ పనులు మీరు చేసుకోండి, ఫలితం కోసం ఎందుకు ఆశిస్తారు? ఇదే కదా భగవద్గీతలోని ప్రధానమైన అంశం, మనం అందరం ఆచరించదగ్గింది. అర్జునుడు కూడా అదే చెప్పాడు, నువ్వు యుద్ధం మానుకో, యుద్ధం చేయి, ఎందుకు నీ గురించి నువ్వు ఆలోచించి కష్టపడతావు, అవన్నీ నాకు వదిలే అని చెప్పాడు స్వామి. కానీ మనం అలా ఆలోచించాం. నేను కూడా అంతే. భగవంతుడిని ఇంతగా నమ్ముతూనే, ఇంతగా భగవన్నామ స్మరణ చేసుకుంటూనే ఇంకా ఇంకా నేనే నేనే అన్న అధమత్వం అనమాట. చెప్పాలంటే నేను కాదు అంతా స్వామి అన్నది పట్టుకోగలిస్తే అంతా సర్వం కూడా ఆయనే చూసుకుంటాడు. ఇది పట్టుకోవడం చాలా కష్టం అనుకోండి. మహర్షులు తపస్సులు చేశారు, వాళ్ళకే ఎంతో కొన్ని యుగాలకి సాధ్యమైంది. నాలాంటి వాళ్ళం ఎంత చెప్పండి. అయితే ఆఖరిగా ఇంకో మంచి విషయం మా మామగారు చెప్పారనమాట. ఏంటంటే ప్రళయకాలంలో మొత్తం సృష్టి అంతా నాశనం అయిపోతుందని కదా అంటారు. అప్పుడు కృష్ణ పరమాత్మ ఎలా వస్తాడు? వటపత్రసాయిగా వస్తాడు. అలా దర్శించిన వాడండి మార్కండేయ మహర్షి. ఆయన చిరంజీవి కదా. ప్రళయకాలంలో మొత్తం అంతా అంధకారంలో ఉంటే ఒక వటపత్రం కొట్టుకొని వస్తుంటే ఆ వటపత్రం మీద స్వామిని దర్శించారట మార్కండేయ మహర్షి. అప్పుడు స్వామి ఏం చేస్తాడంటే మొత్తం ఈ సృష్టి అంతా, మనం ఉంటున్నది సృష్టి, చేతనాలు అచేతనాలు, ఈ చరాచర జగత్తంతా కూడా లీలా విభూతి అంటారు. అంటే స్వామి తన లీల కోసం ఏర్పరిచిన సృష్టి అనమాట ఇదంతా. ఈ లీలా విభూతినంతా ఒక చిన్న ఉండలాగా, ఒక చిన్న ముద్దలా చేసి మింగేస్తాడట స్వామి. ప్రళయం అంతా అయ్యే వరకు కూడా తన బొజ్జలో రక్షిస్తాడు మనందరినీ కూడా. అలా చూసుకొని మనందరినీ కాపాడి రక్షించి సృష్టినంతటిని, మనం అంటే అప్పుడు ప్రతి ప్రళయానికి ఎవరు ఉంటామో తెలియదు కదా, ఏదో ఒక జీవుల రూపంలో ఉంటాం అనుకోండి. అప్పుడు అంతా అయిన తర్వాత, సద్దుమణిగిన తర్వాత మొత్తం ఆ సృష్టిని అంతటినీ కూడా బయటకు వదిలేస్తాడట. మనకి ఈ ఇహలోకంలో ఉండేది లీలా విభూతి, వైకుంఠంలో ఉండేది నిత్య విభూతి. విభూతి అంటే సంపద, మరేం కాదు. అక్కడ నిత్యం సంపద అనమాట. ఆదిశేషుడు, గరుత్మంతుడు వీళ్ళందరూ ఉంటారు. అయితే ఈ భగవన్ అనే పదానికి ఈ లక్షణాలు ఉన్నాయి అని చెప్పిన వారు నాకు మా గురువు గారండి, సింహాచలంలో డాక్టర్ టిపి శ్రీనివాస రామానుజం గారని. వారి దగ్గర మేము అన్నీ నేర్చుకునే వాళ్ళం. అప్పుడు చెప్పారనమాట. నేను ఒక డైరీలో రాసుకున్నాను, అది కూడా ఇక్కడే ఉంది, అది చూశాను. అయితే దీనికి ఉన్న అర్థాన్ని మాత్రం 2 రోజుల క్రితం చిన్నజీయర్ స్వామి వారి వీడియో ఒకటి రిలీజ్ అయింది కరెక్ట్గా మొన్న పొద్దున్న. నేను నిన్నే చేయాలి వీడియో, చూసి స్వామివారి ద్వారా తెలుసుకొని దీని అర్థాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలియజేశానమాట. ఎందుకంటే నా నోట్లోంచి ఒక మంచి మాట రావాలని, ఇవి ఎవరికి తెలుసా తెలియవా అని కాదు. అందుకని షడ్గుణ సంపన్నుడైన కృష్ణుని మాత్రమే భగవానుడు అని మనం పిలవాలి. అందరినీ ఎవరిని పడితే వాళ్ళని కాదు, ఆధునిక కాలంలో అసలే కాదు.
వీడియోలో చెప్పడం మర్చిపోయానండి, ఏమనుకోకండి. ముఖ్యంగా ఈ భగవన్ అనే పదంలో అర్థం ఏంటంటే, చెప్పుకున్నాం కదా 3 రెళ్ళు 6 లక్షణాలు కలిగిన వాడు. ఆ నకారానికి అర్థం ఏంటంటే దుర్గుణ దూరుడు, అంటే ఎటువంటి ఇతరమైన గుణములు లేనటువంటి వాడు అన్నదే భగవన్ అనే పదానికి అర్థం.
మరి ఈ విషయం మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీకృష్ణ భగవానుని ఆశీస్సులు అండదండలు ఎప్పటికీ అందరికీ ఉండాలని కోరుకుంటూ, మంచి మార్గంలో మనం అందరం నడవాలని కోరుకుంటూ, దేశం ఎప్పుడు మంచి పాలనలో ఉండాలని కోరుకుంటూ, పదే పదే కోరుకుంటూ గీతా జయంతి సందర్భంగా అందరికీ అనేక శుభాకాంక్షలు. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.